భారీ వర్షాల కారణంగా కూలిన శ్రీశ్రీశ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి పురాతన గృహాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి పరిశీలించారు. ఈ సందర్భంగా రెవెన్యూ, దేవాదాయ శాఖ అధికారులు, మఠం నిర్వాహకులు, బ్రహ్మంగారి గృహ సంరక్షకులతో జిల్లా కలెక్టర్ బ్రహ్మంగారి గృహం గురించి అడిగి తెలుసుకున్నారు. ఇంటాక్ సంస్థ వారి సహకారంతో పూర్వపు ఉనికి కోల్పోకుండా, భక్తుల మనోభావాలను నొచ్చుకునే అవకాశాలు లేకుండా అదే మెటీరియల్తో ప్రత్యేక ఆర్కిటెక్చర్లు, ధార్మిక పరిషత్ సలహాలు సూచనల మేరకు కూలిన ఇంటి పునర్నిర్మాణం చేపట్టేలా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమాలకు జిల్లా కలెక్టర్తో పాటు బద్వేలు ఆర్డీఓ చంద్రమోహన్, బ్రహ్మంగారి మఠం తహసీల్దార్ Karthik, endowment assistant commissioner Mallikarjuna, irrigation, revenue, police అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నివసించిన స్థలం, దాన్ని గుర్తుగా మాన్యుమెంట్ ఇంతకుముందు డెవలప్ చేయడం జరిగింది 1979 ఆ ప్రాంతంలో. అది గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి ఆ మిద్దె ఏదైతే ఉందో మట్టితో చేసినటువంటి మిద్దె, ఆ మిద్దె దానికి సపోర్టుగా ఉన్నటువంటి ఈ వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది కుంగిపోవటం వల్ల ఈ యొక్క భాగంలో ఉన్నటువంటి ముద్దే కుంగిపోవటము, అలాగే దాంతోపాటు ఒక మూల ఉన్నటువంటి గోడ కూడా కూలిపోవటం జరిగింది. ఇది 1978-9లో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల సహకారంతో స్వామివారు నడారినటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ వారికి చిహ్నంగా ఈ యొక్క గృహాన్ని అప్పుడు వారు నిర్మించడం జరిగింది. అయితే దీన్ని మళ్ళా ఆ యొక్క ఏదైతే మెటీరియల్ ఇంతకుముందు చేస్తున్నారో అదే మెటీరియల్ తోటి అలాగే దీని యొక్క ప్రాశస్త్యాన్ని కాపాడుతూ ఇంటాక్ వారి యొక్క సహకారంతో మళ్ళీ ఇది రాబోయే 4 నెలలు 5 నెలల టైంలో పూర్తిగా రెస్టోర్ చేయించడం జరుగుతుంది. ఈ యొక్క మఠం కూడా దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకుని ఉండాల్సింది. అది దాంట్లో కొంత తప్పిదం జరిగినట్టుగా నాకు అర్థమవుతా ఉంది. బట్ ఎనీవే దీన్ని ఇమీడియట్గా రెస్టోర్ చేయడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా దీన్ని రాబోయే 4 నెలల్లో పూర్తి చేసి అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.